Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు వీడియోలో మరి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా సార్, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. సో ఇందులో భాగంగా మనకు ముఖ్యంగా అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు ఎస్డబ్ల్యూకి సంబంధించి రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు రావచ్చు దానికోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. మరి త్వరగా ఇవ్వాలని అంటున్నటువంటి నిరుద్యోగులు. సో టోటల్ గా మరి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా చిన్న రిక్వెస్ట్ అండి, అంతే ఏం లేదు. మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒకటే, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే నేను ఇస్తూనే ఉంటాను, ఓకేనా? సో ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, రైట్? ఇక ముఖ్యంగా మనము ఈరోజు దీనికి సంబంధించి నేను ఆల్రెడీ 2 రోజులు 3 రోజుల క్రితమే గ్రీవెన్స్ అనేది నేను వెబ్సైట్ లో రైజ్ చేసి పెట్టాను. ఎప్పుడు ఇవ్వబోతున్నారు మీరు ఆ ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి మరి ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ అంటే కనుక ఇంకా నాకు రిప్లై రాలేదు. మీరు కూడా మీ వంతు కృషిగా మీరు కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. ఎట్లా చేయాలంటే కనుక నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వెబ్సైట్ లింక్ అనేది మీరు ఓపెన్ చేయగానే మీకు డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మీకు ఏం లేదు, ఇక్కడ చూడండి రైజ్ ఏ గ్రీవెన్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. సో దీంట్లోకి వెళ్తే ఏంటంటే మనం ఎలాంటి రిక్వెస్ట్ పెట్టినా సరే ఖచ్చితంగా వాళ్ళు దానికి ఎస్ are no something ఏదో ఒకటి రిప్లై అయితే ఇస్తారు. సో దాని తర్వాత మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో క్యాండిడేట్ గ్రీవెన్స్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క క్యాండిడేట్ TSPSC ID ఉంటుంది కదా, సో ఐడి ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఇక్కడ కనిపించేటటువంటి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీకు లోపలికి తీసుకెళ్లడం జరుగుతుంది. అక్కడ మీకు కనిపించేటటువంటి ఆప్షన్స్ తో మళ్ళీ మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీ యొక్క నోటిఫికేషన్ నెంబర్ ఏదైతే ఉందో ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే కనుక వెరీ సింపుల్, మీ యొక్క ఏమంటాం మన యొక్క హాల్ టికెట్ నెంబర్ పైన హాల్ టికెట్ ఉంటుంది కదా, హాల్ టికెట్ పైన ఖచ్చితంగా ఉంటుంది. సో దాన్ని మీరు దానిపైన ఉన్నటువంటి నోటిఫికేషన్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఇష్యూ ఏంటి అని చెప్పేసి అంటుంది. సో మీరు అక్కడ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ కు సంబంధించి అని మెన్షన్ చేయండి. రెస్పాన్స్ షీట్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి తెలుగులో టైప్ చేయండి, లేదంటే ఇంగ్లీష్ లో టైప్ చేయండి, మీ ఇష్టం, ఓకేనా? నో ప్రాబ్లం, ఎలా ఇచ్చినా కానీ నో ప్రాబ్లం. దానికి సంబంధించి మనకు ఒక టికెట్ రైజ్ కావడం జరుగుతుంది. మనము దాని యొక్క స్టేటస్ ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇంకా కూడా మీరేంటంటే కనుక ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చింది కాదు, దాదాపుగా మనకు 2022లో వచ్చినటువంటి నోటిఫికేషను. సో మరి ఇప్పటికే చాలా సమయం దీని వెనకాల మనము ఇప్పటికే వేచి చూసాము. సో ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఒక నోటిఫికేషన్ కి కాను సంవత్సరంన్నర 2 సంవత్సరాలు గాను దాని వెనకాలే పడితే గనక మరి మిగతా నోటిఫికేషన్లకు మేము పోటీ పడేది ఎప్పుడు? అంటే ఫలితం తెలియకపోతే నీకు మరి ఇందులో జాబ్ వస్తుందా రాదా తెలియదు కదా. సో రిజల్ట్ అనేది తెలిస్తేనే నువ్వు వేరే దానిపైన ఫోకస్ చేస్తావు. సో కనీసము మనకు రెస్పాన్స్ షీట్ అనేది ఇస్తే కనుక చలో ఇందులో మనకు అవకాశం లేదు, తక్కువ మార్కులు వచ్చాయి, లేదా నాకు మంచి మార్కులు వచ్చాయి, నేను ఇందులో పోటీ పడగలను, ఓకే అన్నట్టుగా నీకు కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. మరి మనం గతంలో చూసాము, మనకు కొద్ది రోజుల క్రితం 82,000 మరి 873 మంది మొత్తం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకి మరి అటెండ్ అయినటువంటి క్యాండిడేట్ డీటెయిల్స్ అన్నట్టుగా మనకి ఇవ్వడం జరిగింది వెబ్ నోట్ లో. సో దాని తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఎలాంటి మరి అప్డేట్ అయితే లేదు. నేను మరి ఫోన్ చేసి కనుక్కుంటే మరి వాళ్ళు ఎలాంటి వివరణ ఇస్తున్నారంటే అండర్ ప్రాసెస్ లోనే ఉన్నది సార్, ఖచ్చితంగా త్వరలోనే ఇస్తాము. సో ఈ మంత్ ఎండ్ లోపు, జూలై మంత్ ఎండ్ లోపు మాత్రం ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ షీట్స్ అయితే వస్తాయి. అంటే జూలై మంత్ ఎండ్ లోపు అంటే ఎప్పుడు రావచ్చు అంటే ఏ క్షణమైనా రావచ్చు. అంటే ఈ రోజే రావచ్చు, రేపే రావచ్చు, ఎల్లుండే రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సార్ ఏంది సార్ మరి మా పరిస్థితి మరి ఎలా అంటే, నేను అందుకనే వీడియో చేస్తున్నాను. ఎవరు కూడా దీని గురించి మాట్లాడకపోతే గనక అది మరుగున పడిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి మీరు hwo అభ్యర్థులందరూ కూడా చేయాల్సినటువంటి మరి రెండు పనులు ఏంటంటే, ఒకటి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. ఎంతమంది రైజ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకు ఫీడ్బ్యాక్ వస్తుంది, తొందరగా ఇచ్చేద్దాం అన్నట్టుగా కూడా వాళ్ళకు పైనుంచి అధికారులు వాళ్ళకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇంకా కూడా మరి మీరు కాల్ చేయాలని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కాల్ సెంటర్ నెంబర్ అయితే ఇక్కడ ఇస్తున్నాను స్క్రీన్ పైన, 04067445566 ఈ నెంబర్ కి కాల్ చేయండి. రెండు నెంబర్లు ఉన్నాయి చూసుకోండి. ఈ నెంబర్ కి మరి మీరు మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 PM లోపు మరి వర్కింగ్ డేస్ లో కాల్ చేసినట్లయితే వాళ్ళు కూడా దీనికి మరి రెస్పాన్స్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో నాకు గ్రీవెన్స్ యొక్క అప్డేట్ స్టేటస్ వస్తే కనుక మళ్ళీ వెంటనే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి మరి అప్డేట్ అయితే. సో నిరుద్యోగులు ఒకటే త్వరగా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వేరే నోటిఫికేషన్లకి మేము మరి ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం మాకు ఉంటుంది కాబట్టి త్వరగా ఏదో ఒకటి మనకు చెప్తే, అంటే రిజల్ట్ ఇస్తే కనుక మనకు బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నటువంటి నిరుద్యోగులు మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.